వెహికల్ మీద ఈ చలానా ఉందా? ఇప్పుడు చెల్లించడం చాలా ఈజీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాట్సాప్ ఈ గవర్నెన్స్ సేవ ద్వారా కూడా ఈ చలానా చెల్లించవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్ను సేవ్ చేసి హాయ్ అని మెసేజ్ పంపండి. వెంటనే సర్వీస్ లిస్ట్ వస్తుంది. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ను సెలెక్ట్ చేయండి. తరువాత ఈ చలానా వివరాలు, గెట్ ఈ చలానా డీటెయిల్స్పై క్లిక్ చేయండి. మీ వెహికల్ యొక్క నంబర్ను ఎంటర్ చేయండి. కంటిన్యూ చేయండి. ఓపెన్ చేయగానే మీ వెహికల్పై ఈ చలానాలు ఏమున్నాయో చూపిస్తుంది. అందులో పే చేయడం కొరకు ఆ ఈ చలానాల పైన క్లిక్ చేయండి. తదుపరి మీకు పేమెంట్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. పే పైన క్లిక్ చేయండి. కంటిన్యూ పై క్లిక్ చేయండి. యూపీఐ పైన క్లిక్ చేయండి. యూపీఐ క్యూఆర్ కోడ్ ద్వారా, యూపీఐ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, డెబిట్ కార్డ్ ద్వారా కూడా మీరు పే చేయొచ్చు. పే బై యూపీఐ యాప్ ద్వారా చేయొచ్చు. నేను ఫోన్పే ద్వారా పే చేస్తున్నాను. ఈ విధంగా మీ చలానా పే చేసినట్టుగా మెసేజ్ చూపించబడుతుంది. ధన్యవాదాలు.